నమస్తే అన్న, కువైట్లో ఐఫోన్ సిక్స్టీన్ ప్రో సిక్స్టీన్ అని ఆఫర్లో పెట్టారు. जो आईफोन है ना, वो ऑफर में लगा दिया। हम जाके लेंगे बोल के गया। अच्छा अच्छा ऑफर में रखा है, డిస్కౌంట్ డిస్కౌంట్ में है, fifty percent forty percent డిస్కౌంట్లో ఉన్నది. దాన్ని చూసి జనాలు అయితే చాలామంది వచ్చారు. ఎందుకంటే స్టాక్ కొత్తగా వచ్చిందని చెప్పేసి కొద్దిగా ఆఫర్ పెట్టి ఆఫర్ పెట్టారు. అసలు ఫోన్లే కూడా మొత్తం దొరకకుండా జనాలు ఎంతమంది ఉన్నారు చూసారు చూసారు బ్యాక్ సైడ్. కానీ కెమెరా క్వాలిటీ చూడండి ఏ విధంగా ఉందంటే నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నది. కెమెరా క్వాలిటీ देखा है कैसा है, एकदम अच्छा है। ప్రైస్ है ना एकदम कम रख दिया। చూసారా, ప్రైస్ అయితే తక్కువ ఉన్నది. మీకు ఎంతలో కావాలంటే one twenty G B, five hundred G B ఆ విధంగా ఉన్నది. ఫోన్ కూడా తీసుకున్నాం అయితే మన ఐఫోన్ దాని బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాము. ఎందుకంటే మా మక్కినతోటి కట్ చేయాలి. ఈ మిషన్ ఉన్నది కదా, మిషన్ డిజైన్ తోటి కట్ చేస్తాడు. ఎందుకంటే మన బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ మన కవర్ పెడతాం కదా, అదంతా స్క్రాచెస్ పడతాయి, గీత గీతలు గీత లైన్స్ పడతాయి అని చెప్పేసి మనము కంప్యూటర్లు పెట్టి మనం సెట్ చేయించుకుంటున్నాము. దాని కటింగ్ కటింగ్ చేయడానికి రెండు దినాలు మూడు దినాలు ఆ విధంగా అవుతున్నాయి, ఎక్కువనే అవుతున్నాయి. ఐఫోన్ కదా, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. చూడండి ఏ విధంగా స్టిక్కర్ లాగా వేస్తున్నాడు మనవాడు. దానివల్ల లాభం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ప్రాబ్లం కాకుండా ఇప్పుడు కింద పడ్డా కానీ ఐఫోన్ కదా, కింద పడ్డా కానీ ఏం ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఆ విధంగా వేడి చేసుకుంటాను ఫోన్కు స్టిక్కర్ కదా, వేడి చేసుకుంటూ ఆ విధంగా అంట పెడుతున్నాడు. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయింది మనది. ఇంకా మీతో కూడా కెమెరాకు ఉన్నాయి కదా, అవి కూడా ఎండ్ చేయాలి అన్నట్టు. చూడండి మొత్తం రెడీ చేసిండు, మొత్తం రెడీ అయిపోయింది మన phone. Subscribe my videos, please support me.